Right sir, okay.
Manyashri Nara Chandrababu Naidu గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి పరిపాలన మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు సంవత్సరం రోజులైంది. ఈ కాలంలో మనం పరిపాలన ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పరిపాలన అందించినామనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా మా jammalamadugu మండలం గుడంచేరు గ్రామం నందు ఈరోజు మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి చదిపిరాళ్ల Bhupesh Reddy గారి ఆధ్వర్యంలో చుట్టూ గ్రామాల ప్రజలము, కార్యకర్తలం అందరం కలిసి ప్రతి ఇంటి దగ్గరికి పోయి రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా మంచి సంక్షేమ పరిపాలన జరుగుతుంది. వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, మంచానికి పరిమితమైన వారికి కానీ పింఛన్లు నాలుగు వేలు, పదివేలు, పదహైదు వేలు ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తల్లికి వందనం పిల్లలకు ఎంతమంది ఉన్న కుటుంబంలో అందరికీ పదహైదు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్యాసు పథకం కూడా అమలు చేస్తున్నాం. మరియు నాయి బ్రాహ్మణులకు ఐదు వేల రూపాయల వేతనం పెంచడం జరిగింది. రిజర్వేషన్ కూడా అమలు చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు సబ్సిడీకి ఇచ్చే యంత్ర పరికరాలు బ్రహ్మాండంగా తొంభై పర్సెంట్తో ఎంత కొరము కొరముట్లన్నీ రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా వివిధ రకాలైన బ్రహ్మాండమైన పరిపాలన జరుగుతుంది అని ప్రజలకు అందరికీ తెలియజెప్పుకుంటూ మా Bhupesh Reddy గారి ఆధ్వర్యంలో ఇంటింటి దగ్గరికి పోయి పింఛన్ వస్తుందా లేదా, తల్లికి వందనం పడిందా లేదా, గ్యాస్ పథకం అమలవుతుందా లేదా, ఎంత మాత్రమని అందరినీ అడగడం జరుగుతుంది. బ్రహ్మాండంగా ప్రజల నుంచి స్పందన వస్తుంది. త్వరలో రైతు రైతులకు అన్నదాత సుఖీభవ కూడా అమలు చేసి ఇది మంచి ప్రభుత్వం అనే విధంగా పరిపాలన జరిగే జరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగుతుంది. అదేవిధంగా ఈ jammalamadugu నియోజకవర్గంలో కూడా మా Bhupesh Reddy గారు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు కానీ, తారు రోడ్లు కానీ, పరిశ్రమలు కానీ ఇటువంటివన్నీ మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మా jammalamadugu మండలానికి సంబంధించి స్టీల్ ప్లాంట్ కూడా త్వరలో వస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ప్రజల దగ్గరికి పోతే మాకు సరైన రెస్పాన్స్ వస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.